లోక కళ్యాణార్థం దేవతల ఆదేశం మేరకు బ్రహ్మచారిగా ఉన్న హనుమంతుడు గురువైన సూర్యదేవుని మానసిక పుత్రిక సువర్చలాదేవిని కళ్యాణం చేసుకుని నవబ్రహ్మగా మారాడని ప్రముఖ వేద పండితులు శేషఫణి వివరించారు. హనుమాన్ స్మరణ ముక్తికి మార్గమని, అపురూప కళ్యాణం సిద్దిపేటలో జరగడం అద్భుతమని పేర్కొన్నారు.
సిద్దిపేట మార్కెట్ చౌరస్తాలోని వీరాంజనేయ స్వామి దేవాలయ ప్రాంగణంలో శ్రీ సువర్చల హనుమత్ కళ్యాణోత్సవం ప్రముఖ వేద పండితులు శేషఫణి నేతృత్వంలో అంగరంగ వైభవంగా జరిగింది. తెలంగాణలో 14 సంవత్సరాల క్రితం మొట్టమొదటిసారి ప్రారంభమైన ఈ వినూత్న కళ్యాణం భక్తజన రంజకంగా సాగింది. ఉదయం గణపతి పూజతో ప్రారంభమైన ఉత్సవం మన్యుసూక్త మహాభిషేకం, అర్చన, హోమములతో సాగింది. అనంతరం పట్టణంలో స్వామివారి విగ్రహాల ఊరేగింపు నిర్వహించారు. ఈ సందర్భంగా జై శ్రీరామ్, జై హనుమాన్ నినాదాలు మార్మోగాయి. మహిళలు మంగళ హారతులతో స్వామికి స్వాగతం పలికారు. అనంతరం వేద మంత్రోచ్చారణలు, మంగళ వాయిద్యాల మధ్య కళ్యాణోత్సవం కన్నుల పండుగగా జరిగింది. ఈ సందర్భంగా అమ్మవారికి మహిళలు ఓడుబియ్యం సమర్పించారు. అనంతరం భక్తులకు నిర్వాహకులు అన్నదానం చేశారు. ఈ ఉత్సవంలో బ్రహ్మశ్రీ అరవపల్లి రఘురామ శర్మ, ఆలయ ఈవో రవికుమార్ శర్మ, మేనేజర్ శ్రీకాంత్ రెడ్డి, ఆలయ పూజారి రామ్ బహదూర్ తదితరులు పాల్గొన్నారు.
చిత్రవర్ణాయ నమః. విచిత్ర సృష్టి నిర్మాణకర్త్రే నమః. అనంతనామ్నే నమః. దశావతారాయ నమః. అఘటనాఘటన సమర్థాయ నమః. అనేక బ్రహ్మాండ నాయకాయ నమః. దుర్జన సంహారాయ నమః. సజ్జన సంరక్షకాయ నమః. దేవేంద్ర వందితాయ నమః. సకల లోకారాధ్యాయ నమః. సత్య సంకల్పాయ నమః. భక్త సంకల్పపూరకాయ నమః. అతి సుకుమార దేహాయ నమః. యక్షకర్థం విలేపాయ నమః.